హాస్పిటల్లో ఇలా నేను కలెక్టర్ గారు కలిసి మరి ఏదైతే 50 పడకలున్నటువంటి హాస్పిటల్ను 100 అప్గ్రేడ్ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు చేయడం, దానికి సంబంధించి టెండర్లు కూడా పూర్తి కావడం, దాంతోపాటు మరి బిల్డింగ్ పాత బిల్డింగు భవన డిస్మెంటల్ కూడా దాదాపు పూర్తి కావడం జరిగింది. మరి దాని ప్లేసులనే మళ్ళీ నూతనంగా హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇవాళ తాత్కాలికంగా దాదాపు 60 లక్షల పైచిలుకుతోని తాత్కాలికంగా 40 బెడెడ్ వార్డును తయారు చేయడం జరిగింది. అంటే అలా 40 బెడ్లు వేసి అలా దాన్ని ఆధునీకరించి దానిలో ఏసీలు, పేషెంట్లకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా దాన్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా దోబీ మిషన్ లేక మరి గతంలో ఎవరైతే బట్టలు పిండుతూ ఉన్నారో వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉంటే మరి దాన్ని కూడా ఇవాళ 12 లక్షలు వెచ్చించి మరి నూతన టెక్నాలజీతోనే అంటే దాదాపు రోజు ఈ పెద్దపల్లి మనకు రేపు నూతనంగా 100 బెడెడ్ అయినాక దాంతోపాటు మాతా శిశు హాస్పిటల్ సంబంధించినటువంటి బెడ్షీట్స్ కానీ దానికి సంబంధించిన ఆపరేషన్లకు సంబంధించినటువంటి మిగతా అన్నీ కూడా అంటే రోజు సరిపోయేంత మిషనర్ను 12 లక్షల రూపాయలు వెచ్చించి మరి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఓపీ కౌంటర్స్ కూడా కొత్తగా, ఎందుకంటే ఇక్కడ టైట్ అవుతుందని చెప్పి మరి గతంలో ఆ హాస్పిటల్ ఉన్నప్పుడు ఓపీ కౌంటర్ అక్కడ కాబట్టి ఇవాళ ఓపీ కౌంటర్స్ని కూడా 5 కౌంటర్లు మరి పక్కనే స్టార్టింగ్లే మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు
ఎన్ఐసి నవజాత.
ఎన్ఐసిని కూడా నవజాతి శిశువులకు కూడా మరి దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నిటితో పాటు మరి ఏదైతే ఇవాళ 50 లక్షలు ఒకటి, 60 లక్షల పైన 12 లక్షలు దానికి, తర్వాత ఓపీ కౌంటర్కు 3 ల్యాక్స్, తర్వాత ఇది ఏదైతే పిల్లలకు అంటే చిన్న పిల్లలకు సంబంధించి అంతకుముందు ఏంటంటే మనం ఇది కరీంనగర్కు చిన్న పిల్లలు బాబు కానీ పాప కానీ ఏది డేస్ తక్కువ అంటే నెలలు నిండకుండా డెలివరీ అయ్యి కాన్పోయినటువంటి ఆ బాబు కానీ పాప కానీ వాళ్ళకి ఏదంటే వాళ్ళ హెల్త్ కండిషన్ బాగాలేకపోతే మనం కరీంనగర్ పంపించేది. కరీంనగర్ స్టార్ హాస్పిటల్ లేకుంటే ఇంకా మిగతా ఇతరత్ర హాస్పిటల్ పంపితే పాపం ఆ చిన్న పిల్లలకు వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకు ఇబ్బంది అయ్యి లక్షలకు లక్షల రూపాయలు మరి బిల్లులు వేసి నేనే స్వయంగా ఎన్నో హాస్పిటల్ తిరిగి మరి మనం లేనోళ్ళు ఉంటే బిల్లులు తక్కువ వేయించినటువంటి సందర్భం ఉంది. కానీ ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా మన హాస్పిటల్నే, మన ప్రభుత్వ హాస్పిటల్నే ఇవాళ 46,50,000 రూపాయలు వెచ్చించి ఇవాళ దాన్ని కూడా మనం ఇక్కడనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు మీరు ఒకసారి మనం ఇవన్నీ చూస్తే గతంలో అవుట్ పేషెంట్లు 400 ఉండేవి. సంవత్సరం 1 ఇయర్ బ్యాక్ అంటే 12 నెలల కింద 400 ఓపీ ఉన్నది. ఇవాళ పర్ డే ఇలా అన్సీజన్లో కూడా 700 నుండి 800 మధ్య ఇవాళ మరి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఓపీ ఉంటా ఉంది. అదే కాకుండా కంటి శస్త్రచికిత్సలు అంతకుముందు ఇక్కడ ఏం జరిగేవి కావు. వట్టిగా ఏదో ఒక డాక్టర్ ఉంటే బలిమీటి పరీక్ష చేసి కరిమారో లేకుంటే అటో ఇటో పంపించేది. ఇవాళ దగ్గర దగ్గర నెలకు ఇక్కడనే 80 వరకు కంటి చికిత్సలు జరుగుతూ ఉన్నాయి. మరి అదే కాకుండా దంత ఏదైతే పండ్లకు ఏదైనా ఇబ్బంది వచ్చి, దంతాలకు ఇబ్బంది వచ్చి ఏదైనా శస్త్రచికిత్స జరగాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో లేకుంటే కరీంనగర్ లేకుంటే హైదరాబాదో ఇతరత్ర హాస్పిటల్కి వెళ్ళి మరి ప్రైవేట్ల అంటే ఒక పన్ను తీయాలన్నా పన్ను పెట్టాలన్నా వేల రూపాయల ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అంటే పేదలైతే ఇవాళ దంత శస్త్రచికిత్స చేసుకునేటువంటి పరిస్థితే లేకుండా పోయింది. అటువంటిది ఇవాళ ఒక్క నెలల 250 దంత శస్త్రచికిత్సలు మన పెద్దపల్లి జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఇవాళ జరుగుతూ ఉన్నాయి. మరి గత 12 నెలల కింద ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ దంత శస్త్రచికిత్స జరిగిన దాఖలాలు లేవు, కనీసం చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇవాళ జనరల్ ఫిజిషియన్ ఐపీ గణనీయంగా కూడా పెరగడం జరిగింది. మరి దాంతోపాటు ఆరోగ్య శస్త్రచికిత్సలు ఏదైతే ఆర్థోకు సంబంధించి గతంలో ఏమీ కావు, ఏదో 4 నుంచి 5 ఆ రోజు జరిగేది. కానీ ఇవాళ దాదాపు 40 నుండి 50 మరి ఆర్థో శస్త్రచికిత్సలు జరుగుతూ ఉన్నాయి. మరి దాంతోపాటు జనరల్ సర్జరీ మరి గతంలో 20 జరుగుతూ ఎక్కువ, ఇవాళ 40 పైన ఇవాళ జనరల్ సర్జరీ జరుగుతూ ఉంది శస్త్రచికిత్సలు. అదేవిధంగా టిఫా స్కానింగ్ ఇప్పుడు మన దగ్గరనే ఇది చేయించుకుంటే దగ్గర దగ్గర 3,000 రూపాయలు అయితే ఒక పేషెంట్. అంటే దాదాపు ఇక్కడ మనం ఇవాళ 150 నుంచి 200 ఇవాళ నెలకు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అంటే గతంలో మన ఈ స్కానింగ్ కావాలంటే వాళ్ళు బయట ఎక్కడనో పోయి 3,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక పేషెంట్ బయట చేసుకొచ్చుకునేటువంటి పరిస్థితి, ఇంతమంది వచ్చేటువంటి పరిస్థితి లేకుండే వీళ్ళంతా కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు. ఇవాళ మినిమం పర్ మంత్ 150 నుండి 200 వరకు మన హాస్పిటల్లో ఇవాళ స్కానింగ్ నడుస్తూ ఉన్నది. మరి అదేవిధంగా చిన్నపిల్లల ఓపీ కూడా మరి గతంలో ఎలాంటి పరిస్థితి లేకుండే, 40 వచ్చినా కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే పరిస్థితి లేకుండే, ఇవాళ రోజు చిన్నపిల్లల ఓపీ కూడా దాదాపు 100 పైన ఇవాళ పర్ డే ఓపీ నడుస్తూ ఉంది. అదే విధంగా చిన్నపిల్లల ఐపీ కూడా గణనీయంగా పెరగడం జరిగింది. అంటే రోజు 100 మంది పిల్లలను మన హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో ఇలా అడ్మిషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి గతంలో కూడా అడ్మిషన్ ఉన్నా కూడా వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ లేక, వాళ్ళకి నమ్మకం లేక, విశ్వాసం లేక కరీంనగర్కో లేకుండా అటో ఇటో వెళ్ళేటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ యొక్క సేవలు కూడా గణనీయంగా మనం పెంచుకోవడం జరిగింది. అంటే అంతకుముందు మనం 53 రకాల పరీక్షలు ఇవాళ 1300 మందికి ఇవాళ జరుగుతూ ఉంది. 53 రకాల పరీక్షలు అంటే ఇవాళ మనం 1300 పరీక్షలు పర్ మంత్ అనుకుంటుంది, పర్ డే 1300 పర్ డే జరుపుతూ ఉంటే 1300 పర్ డే 53 రకాల పరీక్షలు అంటే ఇవి పరీక్ష చేసుకున్నటువంటి 6 గంటల తర్వాత మనం వాళ్ళ క్లియర్గా ఆ పేషెంట్కి సంబంధించింది వాళ్ళ రిపోర్టును చేతిలో పెడుతున్నాం వస్తే, లేకుంటే వాళ్ళ నంబర్ ఉంటే మొబైల్నే మన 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 సెంటర్కి వెళ్ళి, డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి పంపించడం జరుగుతూ ఉంది.
పర్ డే 1300 మంది.
అంటే 53 రకాల పరీక్షలు అంటే ఇది బయట చేయించుకుంటే అంటే విజయ డయాగ్నోస్టిక్ సెంటరు, లేకుంటే యశోద డయాగ్నోస్టిక్ సెంటరు, ఇంకా ఇవాళ రకరకాల పేర్లతోని ఏదైతే డయాగ్నోస్టిక్ సెంటర్లు వచ్చినాయో ఈ 53 రకాల పరీక్షలను అందులో చేయించుకుంటే 53,000 రూపాయలు సరిపోవు. 53,000 రూపాయలు సరిపోవు అంటే దగ్గర దగ్గర 70-80 వేల రూపాయలు కావాలి ఈ 53 రకాల పరీక్షలు చేయించుకోవాలంటే. ఇందులో అవసరం ఉన్న 5-10 రకాల పరీక్షలు చేయించుకోవాలన్నా దాదాపు 6-7 వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అది కూడా మన దగ్గరనే పర్ డే 1300 మంది ఇక్కడ ఈ పరీక్షలు చేయించుకుంటా ఉన్నారు. అదేవిధంగా డయాలసిస్ ద్వారా కూడా రోజుకు దగ్గర దగ్గర
15 సెషన్ సైకిల్.
15 సెషన్స్ అంటే 15 అంటే దగ్గర దగ్గర నేను అనుకుంటా ఎంతమంది 40 మంది పేషెంట్లు పర్ డే ఇక్కడ చేయించుకుంటా ఉన్నారు.
40 మంది.
అటువంటి మన అంతకుముందు ఇటువంటి పరిస్థితి లేకుండే మన దగ్గర. వాడు ఈ హాస్పిటల్కి వస్తే నాకు డయాలసిస్ కరెక్ట్ అవుతుందో కాదో ఇది అన్న ఒక నమ్మకం విశ్వాసం లేక మరి పక్కన ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ పోతే రోజుకు 5,000 రూపాయలు ఖర్చు ఒక్కసారి చేయించుకుంటే. ఒక్క పేషెంటు డయాలసిస్ పేషెంటు బయట చేయించుకుంటే 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఇలా రోజుకు 40 మందికి మన హాస్పిటల్లో మన దగ్గర ఇవాళ 40 మందికి మనం చేస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వ పరంగా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇలా ఏసీ రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి పేషెంట్కు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డెలివరీలు కూడా మరి గతంలో కూడా 20, 30, 40 డెలివరీలు వస్తే ఇక్కడ ఎక్కువ. మరి దాంతోపాటు ఒక నమ్మకం విశ్వాసం లేదు, ఒక నమ్మకం విశ్వాసం లేదు. డెలివరీలు కూడా ప్రతి నెల 200 పైచిలకు మరి ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఇక్కడ డెలివరీ కావడం జరుగుతూ ఉంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ చేసే విధంగానే మరి డాక్టర్స్ కానీ ఇక్కడ శ్రీధర్ సూపరింటెండెంట్ గారి నేతృత్వంలో, మా డిఎంఎన్హెచ్ గారి నేతృత్వంలో సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ చేసేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. దబ్బన పేషెంట్ ఏమైనా అన్కండిషన్ ఉండి పేషెంట్ నార్మల్ డెలివరీ జరిగే కండిషన్ లేక డాక్టర్లు 1కి 2 సార్లు ఐడెంటిఫై చేసుకొని మరి 1-2 సార్లు స్కానింగ్ తీసిన తర్వాత అటువంటి పరిస్థితి ఉంటేనే ఇవాళ ఆపరేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇంత బ్రహ్మాండంగా ఇవన్నీ జరుగుతూ ఉంది. మరి ఇవాళ టూడీకో కూడా బ్రహ్మాండమైనటువంటి ఏది హార్ట్ డాక్టర్ కూడా మరి ఒక అమ్మాయి కూడా ప్రత్యేకంగా రోజు కరీంనగర్ నుండి రావడం జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి దగ్గర కూడా కింద ఇంకొకరు ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ముగ్గురు నర్సులు సంబంధిత ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళకు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. అంటే రోజు 10 మంది టూడీకో పేషెంట్లు కూడా నేను అడిగిన డాక్టర్ గారిని, రోజు ఎంతమంది పేషెంట్లు వస్తూ ఉన్నారు మీరు వచ్చిన అంటే ఆవరేజ్లో రోజు 10 మంది వస్తూ ఉన్నారు. మరి 10 మందిలో ఎంతమందికి టెస్ట్ అవుట్ అవుతూ ఉందంటే 10 మందిలో రోజుకు ఇద్దరికి, మనం 10 మంది నాగరికతే ఒక ఇద్దరికి ఏది పాజిటివ్ అంటే ఇది హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు ఐడెంటిఫై జరుగుతూ ఉంది మరి అని చెప్పిండ్రు. అంటే దీన్ని కూడా ఫ్యూచర్లో అంటే మనం ఏదైతే ఇలా మన నియోజకవర్గంలో నేను అబ్జర్వ్ చేసినప్పుడు కొంచెం చనిపోతూ ఉన్నారు. మన గతంలో మనం 45 ఏళ్ళు 50 ఏళ్ళ పైన ఉన్నప్పుడు ఏది ఈ రకంగా జరిగేది అనేది ఉండే. కానీ ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా మరి ఇవాళ 25-30 ఇయర్స్ వాళ్ళు కూడా హార్ట్ స్ట్రోక్తో వచ్చి చనిపోతూ ఉన్నారు. నేనేమంటా ఉన్నా అంటే మా పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ప్రాబ్లం ఏదైనా చెస్ట్ ప్రాబ్లం వచ్చినా, చెస్ట్ నొప్పి వచ్చినా, లేకపోతే చెస్ట్లో మంట వచ్చినా మన దగ్గర ఫ్రీ సర్వీస్ ఇస్తూ ఉన్నాం కాబట్టి మీకు అటువంటి ఎవరన్నా డౌట్ ఉన్నోళ్ళు మీరు ఫస్ట్ ఈసీజీ చెక్ చేస్తారు. ఈసీజీ తర్వాత ఏమన్నా అవసరాన్ని బట్టి అబ్నార్మల్ నార్మల్స్ ఏమైనా ఉంటే టుడీకో చేసుకునేటువంటి అవకాశం కూడా మనకు ఉంది కాబట్టి దాదాపు మీకు 70 నుండి 80% వరకు టుడీకోలో తెలిసిపోతుంది. అంటే ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీకు ఏమైనా ఇక్కడ మనకు టుడీకో తర్వాత ఆ టీఎంటీ కానీ ఆ తర్వాత ఎంజియోగ్రామ్ ఇక్కడ లేదు కాబట్టి మనం పక్కనే కరిమారో లేకుంటే ఇక్కడ ఇతరత్ర దవాఖానలకు పోతే అక్కడ చెక్ చేసుకునేటువంటి నీకు అవకాశం అంటే తెలుసుకునేటువంటి అవకాశం మన హాస్పిటల్లో ఉంది కాబట్టి దాన్ని దయచేసి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జిల్లా ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంటే ఇన్ని సౌకర్యాలు, మంచి డాక్టర్స్, మంచి ఎక్విప్మెంట్స్, అంటే మన దగ్గర బ్రహ్మాండమైనటువంటి కొత్త ఎక్విప్మెంట్స్ వచ్చినాయి. ఇవన్నిటికి సంబంధించి మనం వాస్తవాలు కూడా మాట్లాడుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు వచ్చిన దగ్గర నుంచి ఈ 10 మాసాల నుండి కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఎప్పటికప్పుడు ఏ అవసరమో నాతో డిస్కస్ చేసి ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా మనం కలెక్టర్ గారు చొరవ తీసుకొని 99% ఇవాళ ఈ హాస్పిటల్ ఇంత బ్రహ్మాండంగా నడవడానికి, ఇన్ని ఎక్విప్మెంట్స్ రావడానికి, ఇంత డాక్టర్లు, ఇంత సిబ్బంది ఇక్కడ ఉండడానికి కలెక్టర్ గారు కృషి 100కు 100% ఉంది, అందులో ఎవరికి డౌట్ లేదు. ఇది మనం హర్షించదగిన ఒక నియోజకవర్గ శాసనసభ్యునిగా నేను కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా. కలెక్టర్ గారు చేసిన కృషికి మరి ప్రత్యేక ధన్యవాదాలు వారికి కూడా. ఎందుకంటే ఇవాళ నేను మొదటి నుంచి కూడా గత 30 ఏళ్ళు రాజకీయాలకు వచ్చిన నేను హాస్పిటల్కి వెళ్ళడం అనేది నాకు నిత్యం నేను వెళ్తూ ఉంటా. కరీంనగర్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ రోజు ఎవరెవరు పేషెంట్లు ఫోన్ చేస్తూ ఉంటారు, ఎవరికి వాళ్ళకు ఫోన్లలో మనం బిల్లులు తక్కువ చేస్తూ ఉంటాం. ఇంకేదైనా సీరియస్ ఉందంటే నేను అంటే కరీంనగర్ హాస్పిటల్కి వెళ్ళి కూడా తిరిగి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఏది బిల్లులు తక్కువ చేయించి పేషెంట్కి మంచి ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి పరిస్థితి చేస్తూ ఉంటాం. ఈ మధ్యలో కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ఒక ఇద్దరు పేషెంట్లను ఆర్థో అక్కడ నాకెందుకో మంచిగా అనిపించలే, సరే అది మన హాస్పిటలే, కానీ నాకు ఇక్కడ నమ్మకం కుదిరి నేను శ్రీధర్కి ఫోన్ చేసి ఇద్దరు పేషెంట్లను ఇక్కడికి పంపించి మరి ఇక్కడ మనం ఇక్కడ ఆపరేషన్ చేయించినాం. ఏది ఇదే హాస్పిటల్లో ఒక పేషెంట్ అయితే కుమ్మరికుంటున్నా ఏదో ఊరుంది, మనం పేపర్లో కూడా వచ్చింది అది, ఏదో కంతి అయితే మనం బయట పోతే 4-5 లక్షలు పెట్టినా అది నయం కాదు. మరి ఇక్కడ మీ పేపర్లలో మీరు యూట్యూబ్లో అలా ఇలా టీవీలలో కూడా వచ్చినట్టున్నది. ఇదే హాస్పిటల్లో పంపిస్తే నేనే శ్రీధర్ రికమెండేషన్ చేస్తే ఇక్కడనే మనం చేద్దాం సార్, మన దగ్గర అవుతుంది అంటే ఇక్కడ పంపించాం. పంపిస్తే ఇక్కడ పెట్టుకొని ఇంత పెద్ద కంతి అనుకుంటా, కంతి కూడా తీసేసి వెంకట్రావుపల్లి, జూలపల్లి మండలం వెంకట్రావుపల్లి. ఇలా పేషెంట్ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు, ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. అంటే అంత మంచి వైద్యం ఇవాళ ఇక్కడ మన ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి రేపు 50 పడకల నుండి 100 పడకల అప్గ్రేడు రాబోయే 6 నుండి 8 నెలలనే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. మ్యాక్సిమం 6 నెలల నుంచి 8 నెలల ఇది కంప్లీట్ చేయాలనుకుంటా ఉన్నాం. అది కంప్లీట్ అయిన తర్వాత కంపల్సరీ ఇలా స్కానింగ్ మిషన్ ఎట్లయితే తీసుకొచ్చి మనం పెట్టుకున్నామో ఎంఆర్ఐ కూడా ఇక్కడే పెట్టే ప్రయత్నం చేస్తాము. ఎంఆర్ఐ పెడితే అది 11 కోట్లు అయితే దానికి పెట్టాలంటే, ఎంఆర్ఐ పెట్టాలంటే దానికి ఒక స్పెషల్గా డాక్టర్ను ఎంఆర్ఐకి సంబంధించి రేడియేషన్ రేడియాలజిస్ట్ ఒకరిను దానికి సంబంధించిన సిబ్బందిని పెట్టి ఎంఆర్ఐని కూడా ఇక్కడే పెట్టే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఒక ఎంఆర్ఐ చేయాలంటే మనం కరీంనగర్ వెళ్ళి, ఇక్కడైతే ఎక్కడ లేదు ఎంఆర్ఐ, మనం కరీంనగర్ వెళ్ళి ఎంఆర్ఐ తీసుకోవాలంటే దగ్గర దగ్గర 5 నుండి 6 వేలు ఖర్చు, 5 నుండి 6 వేలు ఖర్చు. అంటే చాలామంది కూడా ఎంఆర్ఐ తీసుకోలేక 5-6 వేలు ఖర్చు పెట్టలేక చిన్న చిన్న ఇది మనం ఎంఆర్ఐ నడుము కానీ లేకుంటే ఈ C1 కానీ C2 కానీ L4 కానీ L3 కానీ తర్వాత వెన్నుపూస ఎంబడినటువంటి చిన్న చిన్న అంటే మనకు అది స్కానింగ్లో దొరకదు, తర్వాత ఎక్కడ ఆగుపడదు. అటువంటి అంటే అది ఎంఆర్ఐలో దొరుకుతుంది మనకు, వేరే ఎక్కడ కూడా దొరికే పరిస్థితి లేదు. అటువంటిది ఏదన్నా మనం ఐడెంటిఫై చేయాలన్నా కూడా పాపం పేదలు వెళ్ళి హాస్పిటల్లో అంటే స్కానింగ్ సెంటర్లో ఎంఆర్ఐ తీసుకొని 6,000 5,000 6,000 ఖర్చు పెట్టుకోలేనటువంటి ఉన్నారు. అది కూడా కలెక్టర్ గారు మేము మాట్లాడుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం పెట్టే అవకాశం లేదు. రేపు నూతన హాస్పిటల్ నిర్మాణం పూర్తయిన తర్వాత కంపల్సరీ దాన్ని కూడా ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తాం. అంటే ప్రతిదీ కూడా పేదలకు ఇవాళ ప్రజలకు కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, ఇవి రెండు ఇంపార్టెంట్. అంటే పేదలకు కావాల్సింది ఇవి రెండు కనుక మనం అందియగలిగితే దాదాపు 70-80% ప్రాబ్లం తీర్చుకున్నాం అవుతాం. అంటే ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి ఇవాళ ఒక అమ్మాయి డెలివరీ అయితే దగ్గర దగ్గర 30-35 వేలు ప్రైవేట్ హాస్పిటల్. ఇవాళ ఇక్కడ ఏం ఖర్చు లేకుండా డెలివరీ అవుతుంది కదా. అంటే ఆ పేద కుటుంబానికైతే డబ్బులు మిగిలినట్టే కదా. మరి ఆ పేద కుటుంబం అని చెప్పి అక్కడేమైనా వాళ్ళు తక్కువ చేసే ప్రయత్నం చేస్తారా? ఈ నాడు అంటూ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని మాట్లాడితే సరే 5,000 10,000 తక్కువ చేస్తారు కావచ్చు. కానీ వాళ్ళకి ఆ 5,000 10,000 తనకి అంతకంటే ఆ పెట్టనోళ్ళు కూడా ఎంతోమంది పాపం అభాగ్యులు ఉన్నారు. వాళ్ళు రెక్కాడితే డొక్కాడదు వాళ్ళకు. రోజు పాపం కైకిలి కూలి చేసి రూపాయి రూపాయి కూడగట్టుకొని కష్టపడి ఇవాళ జమ చేసుకున్న డబ్బులు తీసుకుపోయి ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లో పెడతా ఉన్నాం. ఇవాళ ఇక్కడ మరి ఇవన్నీ సదుపాయాలు కలిగినాయి. దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు కూడా మీరు కూడా మీ సహకారం కూడా బాగుంది.
ఇవాళ డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, అందరు ఉన్నారు. మీరు ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తూ, ఒక అధికార పార్టీ కావచ్చు, లేకుంటే ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఎనీ పార్టీ, లేకపోతే ఎనీ సంఘాలు, ఏ సంఘం అయినా కావచ్చు, మీరు హాస్పిటల్కి వచ్చి గతంలో కన్నా ఇప్పుడు ఏ రకంగా ఉంది, ఇవాళ మేము ఒక ప్రెస్ రిలీజ్ చేసినాం, ఈ రకంగా హాస్పిటల్ నడుతుందా లేదా అనేది మీరు అధ్యయనం చేయండి. మీరు కూడా ఏమైనా ఉంటే ఇంకేమైనా ఇంతకన్నా బెటర్ then mechanism మీ దగ్గర ఉంటే ఒక సజెషన్, తప్పేం లేదు. అంటే మనం ఎవరేం చేసినా కూడా ప్రతిపక్ష పార్టీ చేసినా, ప్రభుత్వంలో పార్టీ చేసినా, అధికార పార్టీ చేసినా, లేకుంటే ప్రభుత్వం చేసినా, ఏది చేసినా మనం అందరం ప్రజల కోసం చేస్తున్నాం. ప్రజల కోసం మనం చేసేటప్పుడు ఇలా ఒక మంచి కార్యక్రమాన్ని ఎవరం కూడా చెడగొట్టే ప్రయత్నం చేద్దాం. దానిలో ఏమన్నా ఆటుపోటు ఉంటే కంపల్సరీ. ఇలా మనం తోంటి పోతూ ఉంటే అంటే మనం కారులో పోతా అంటే కారు మధ్యలో పోతే పంచర్ కావచ్చు, కానీ మనకు ములగానే పడదు, లేకుంటే కింద టైరే వీక్ ఉంటుంది కావచ్చు. మనం ఓ మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఏమైనా ఉంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కావచ్చు, నేను ఉండే అంటలేను. కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు కానీ మిగతా వాళ్ళకు కూడా నా సజెషన్ ఏంటంటే, ఒక మంచి సజెషన్ ఇస్తే దాన్ని తప్పకుండా రిసీవ్ చేసుకుందాం. మనం ఇంకా కూడా ఏమైనా మంచిగా నడిచే విధంగా ప్రయత్నం చేద్దాం. మీరు కొంచెం సహకరించాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ హాస్పిటల్ బాగా నడుస్తూ ఉంది కాబట్టి కొంతమందికి ఇబ్బంది అవుతుంది. ఎలా ప్రభుత్వ హాస్పిటల్లో 200 డెలివరీలు అయ్యి 800 ఓపీ వస్తూ ఉంది. ఆ తర్వాత అన్ని ఇక్కడ ఆర్థో కూడా ఇక్కడనే జరుగుతూ ఉంది. కంటి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, కంటి శస్త్రచికిత్సలు జరుగుతూ ఉన్నాయి, తర్వాత ఆర్థో ఆపరేషన్లు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, ఉండకుండా ఉండదు. ఎందుకంటే అయ్యో మేము మా దగ్గరికి వచ్చే వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో పోతూ ఉన్నారు అనేటువంటి ఫీలింగ్ ఉంటుండొచ్చు. కానీ మరి ఇవాళ ప్రభుత్వం ఉందే పేదోళ్ళకు న్యాయం చేయడానికి కదా, ఇవాళ ప్రభుత్వం ఉందే పేదవాళ్ళకు న్యాయం జరిపించడానికి ప్రభుత్వం ఉంది. కాబట్టి దాన్ని కూడా అందరూ ఒక పాజిటివ్ దృక్పథంతో రిసీవ్ చేసుకోవాల్సిందిగా మరి స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఇది నడిచినా మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి వస్తారు, ఈడికి వస్తారు, ఈడికి వస్తారు. కాబట్టి దాన్ని మీరేం నెగిటివ్ తీసుకోవద్దు అనేది నా విజ్ఞప్తి.